నమస్తే, welcome to Kiran TV. నేను మీ సృజన. ఇక్కడ దేశం నలుమూలలో చూసుకున్నట్టయితే వినాయక చవితి నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే స్పెషల్గా ఏంటంటే ఖైరతాబాద్ గణేష్ విగ్రహాన్ని స్పెషల్గా చూడొచ్చు మనం. గత 70 సంవత్సరాలుగా ఈ గణేషుని నిలపడం జరుగుతుంది. ఈ గణేష్ వినాయక చవితి సందర్భంగా, వినాయక నిమజ్జనం సందర్భంగా ఖైరతాబాద్ వినాయకుడిని ట్యాంక్ బండ్ మీదకి తీసుకురావడం జరిగింది నిమజ్జనం చేయడానికి. అసలు ఈసారి ఖైరతాబాద్ వినాయకుడి యొక్క విశిష్టత ఏంటంటే దాదాపు 70 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా 70 అడుగుల విగ్రహాన్ని, అలాగే 7 తలల విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఘనంగా పూజలు నిర్వహించిన తర్వాత ఈసారి ఘనంగా నిమజ్జనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది, ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. సో కొంతమంది ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇక్కడ వీళ్ళ ఒపీనియన్ ఏంటి, అసలు గణేష్ నిమజ్జనంలో వీళ్ళ పాత్ర ఎలా ఉంది అనేసి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. Thank you so much. ఇక్కడ చూసుకున్నట్టయితే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి సిద్ధం చేస్తున్నారు. మరి ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు చెప్పండి, అసలు ఖైరతాబాద్ వినాయకుడు అనేసి అంటే ఎక్కడ చూసినా పెద్ద వినాయకుడు, అతి పెద్ద వినాయకుడు. ఈసారి ఏంటంటే 70వ సంవత్సరం 70 అడుగుల విగ్రహం, అలాగే 7 తలలతో పెట్టడం జరిగింది. మరి ఎలా అనిపిస్తుంది?
ఈ సంవత్సరం అనేది కాదు, ఖైరతాబాద్ గణేష్ అది రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎక్కడెక్కడ ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు ఈ గణేష్ కోసము. అది ఇంకా మనకు నిమజ్జనం రోజు అంటే దేశ రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి ప్రజలు ఇక్కడ డైరెక్ట్ చూడాలనుకుంటారు. సో దీంట్లో భాగంగా మేము Hindustan scouts and guides department నుంచి మా వాలంటీర్స్ని ఒక 50 మెంబర్స్ వాలంటీర్స్తోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు బడా గణేష్ నిమజ్జనం అయ్యేంత వరకు కూడా దగ్గర ఉండి మన వాలంటీర్స్ చూసుకోవడం జరిగింది. ఇది చాలా మా అంటే వాలంటీర్స్తో పాటు వీక్షకులు కూడా చాలా మంది వచ్చారు. వాళ్ళని క్రౌడ్ కంట్రోల్ చేయడం కానీ కొంచెం ఇబ్బంది కలిగినప్పుడు కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరితో కోఆపరేట్ అవ్వకుంటూ ముందుకు జరిగి ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి రావడం జరిగింది.
అంటే ఇక్కడ ఖైరతాబాద్ ganesh nimajjanam అనేసి అంటే దేశం నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ భక్తులు చూస్తూ ఉంటారు, నిమజ్జనాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ కల్పించారు?
ఫెసిలిటీస్ అయితే అన్ని బాగున్నవి. ఇక్కడ ఎక్కడ కూడా వాటర్ కానీ ఎక్కడ క్రౌడ్ ఎక్కడ కూడా ఒకటే దగ్గర బ్లాక్ కాకుండా కానీ ఎప్పటికప్పుడు ముందుకు నడుచుకుంటూ స్టెప్ బై స్టెప్ నడుచుకుంటూ రావడం జరిగింది. మన గవర్నమెంట్ కూడా అన్ని ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరికి కూడా పెద్ద ఇబ్బంది కలగకుండా వాటర్ మేనేజ్మెంట్ అయినా ఏదైనా కూడా ఎక్కువ క్రౌడ్ మేనేజ్ కాకుండా కూడా ముందుకు జరగకుండా తీసుకురావడం జరిగింది. ఎక్కడ చిన్న కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు.
ఇక్కడ చూసుకున్నట్టయితే మీరంతా కలిసి గణేష్ నిమజ్జనాన్ని ఏర్పాటు చేస్తున్నారు, మరి ఘనంగా ఏర్పాటు చేస్తున్నారు. అసలు గణేషునికి పెట్టాలని మీకు ఈ కార్యక్రమంలో పాల్గొనాలనేసి ఎందుకు అనిపించింది?
అంటే మేము ఎన్జిఓ కదా, హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అని, అంటే ఇది ఒక్కటే కాదు, మేము అన్ని ఈవెంట్స్ జరిగినా కూడా ఎక్కడైతే పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కడ ఉంటుందో అక్కడ మేము వాలంటీరింగ్ చేయడానికి రెడీగా ఉంటాం అన్ని వేళలా. సో దానిలో భాగంగానే ఇప్పుడు ఎట్లయినా మనకు బడా గణేష్ ఉన్నప్పుడు, ఖైరతాబాద్ గణేష్ ఉన్నప్పుడు హైదరాబాద్ సిటీ సరౌండింగ్స్ మొత్తం నుంచి వస్తుంది. అందులో పాటు దాంతోపాటు ఖైరతాబాద్ బడా గణేష్ చూడడానికి రాష్ట్రం నలుమూల నుంచే వస్తుంటారు. పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి మేము కూడా దగ్గరుండి వాలంటీరింగ్ చేయాలని చెప్పేసి మాకు సైబరాబాద్ మన Hyderabad city commissioner CV Anand sir గారు కూడా లెటర్ రిప్రజెంటేషన్ ఇవ్వడం ఉంది. మా తరపున ఒక 50 మెంబర్స్ వాలంటీర్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది.
ఈ గణేష్ స్పెషాలిటీ గురించి కొంచెం చెప్తారా?
గణేష్ స్పెషల్ అంటే ఎవ్రీ ఇయర్ దీన్ని లాస్ట్ 70 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ వన్ నా అడుగు అడుగు పెంచుకుంటూ వస్తున్నారు. ఈసారి 70 ఇయర్స్ సందర్భంగా 70 అడుగుల బడా గణేష్ని పెట్టడం జరిగింది.
Yeah, okay, thank you, thank you.
Thank you.
మాట్లాడతారా అమ్మాయి? చెప్పాలనుకుంటున్నారా?
అందరికీ వినాయక నిమజ్జన శుభాకాంక్షలు. మేము సిఎంఆర్ఐటి వాలంటీర్స్ హెచ్ఏజిఏ నుండి టీమ్ అప్. మేము మాకందరికీ ప్రవీణ్ సార్ సపోర్ట్ చేసి ఇక్కడ తీసుకొని వచ్చారు. గణేష్ నిమజ్జనం ఖైరతాబాద్కి పోలీస్ సపోర్ట్ ద్వారా మాకు ఈ అవకాశం దక్కింది. చిన్నప్పటి నుండి ఖైరతాబాద్ గణేష్ని చూడాలని, దగ్గర నుండి మొక్కుకోవాలని చాలా ఆశ ఉండే. ఈ అవకాశం ద్వారా మా అందరికీ కోరిక కలిగింది. అక్కడితో పోలిస్తే ఇక్కడ చాలా దగ్గరగా చూస్తున్నందుకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. పోలీస్ వాళ్ళకి, గవర్నమెంట్కి హెచ్ఎస్జిఏ తరఫున thank you very much, thank you చెప్తున్నాము. That's it, thank you. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అనిపిస్తుంది వినాయక నిమజ్జనం ఎలా జరుగుతుంది?
ముందుగా భక్తులందరికీ, ప్రజలందరికీ, లోకల్ వాళ్ళకి కానీ అందరికీ, గణేషుని ఉత్సవాన్ని జరుపుకుంటున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ఆయన నిమజ్జనోత్సవాన్ని కూడా ఎంతో ఘనంగా పండుగలాగా చేసుకుంటారు. మళ్ళీ రా, వచ్చే సంవత్సరం రా అని అంటూ ఎంతో బాధతో, అప్పుడు కొంచెం బాధతో కొంచెం ఉత్సాహంతో ఆడుకుంటూ పాడుకుంటూ ఆయనని పంపిస్తారు వాళ్ళ ఇంటికి. సో హ్యాపీగా ఉంది. సో విషయానికి వచ్చేసరికి మన ఖైరతాబాద్ మెయిన్, నేను లోకల్ ఖైరతాబాద్ పర్సన్ని. ఇక్కడ నేను కమిటీ మెంబర్లో ఉన్నాను, కమిటీలో ఉన్నాను నేను. సో విషయం ఏంటంటే 70 అడుగులు ప్రస్తుతం అయితే 70 ఇయర్స్ హిస్టరీ ఉంది. 70 ఇయర్స్ హిస్టరీతో పాటు 70 ఫీట్ గణేషుణ్ణి క్రియేట్ చేశారు. దాంతోపాటు అయోధ్య రాముడు ఈ సంవత్సరంలోనే వెలసాడు కాబట్టి అయోధ్యలో అదే క్రియేషన్, అదే మహిమ మన లోకల్ ప్లేసెస్లో ప్రతి ప్లేస్లో కూడా, ప్రతి ఏరియాలో కూడా మన అయోధ్య రాముడి భక్తి, మహిమ, ఆ స్ఫూర్తి ప్రతి ఏరియాలో కూడా జై శ్రీరామ్ అంటూ ఉండాలనేసి మన ఖైరతాబాద్ గణనాథుని దగ్గర అయోధ్య రాముడిని కూడా ఉంచారు. సో ఇంకా వాళ్ళ ప్రాంప్టింగ్ని బట్టి, వాళ్ళ క్రియేషన్ని బట్టి పక్కన రాహుకేతువులని, అలాగే శ్రీ శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం కూడా క్రియేట్ చేశారు. ఆ తర్వాత 70 ఫీట్ హిస్టరీతో పాటు ఫస్ట్ వన్ ఫీట్ నుంచి క్రియేట్ చేశారు శంకరయ్య గారు అని. ఆయన ఆలోచనతో, ఆయన స్ఫూర్తితో మళ్ళీ సుదర్శన్ అంకుల్, ఆయన లేట్ శ్రీ సుదర్శన్ అంకుల్ ఒక 2 ఇయర్స్ బ్యాకే స్వర్గీయులయ్యారు. ఆయన తర్వాత రాజ్ కుమార్ అన్నయ్య మరియు వీణా గారు మరియు సందీప్ అంకుల్, వారి రిలేటివ్స్ అందరూ ఇప్పుడు దాన్నే వారసత్వంగా చేసుకుంటున్నారు. అదే మహిమని, అదే ఘనతను, అదే సెలబ్రేషన్ని ఇంకా డబుల్ త్రిబుల్గా ముందుకు తీసుకుంటున్నారు. ఎంతో హ్యాపీగా ఉంది. అందులో నేను కూడా ఒక పార్ట్ ఆఫ్ the పర్సన్గా నేను అయ్యాను. చాలా హ్యాపీగా ఉంది సెలబ్రేషన్లో. ఇక విషయం ఏంటంటే ప్రతి ఓకే, ఆఫ్ కోర్స్ మన హైదరాబాద్లోనే కాదు, ప్రతి ఏరియాలో కూడా ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. అందులో అన్నిటికంటే ఒక మెట్టు ఎక్కువగానే మన ఖైరతాబాద్ గణేశుడికి ఒక స్పెషాలిటీ అంటూ ఉంటుంది. సో అదే మన ఖైరతాబాద్ గణేశుడు ఒక హిస్టరీ అంటూ ఉంటుంది, ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రూపంలో. ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి అంటే అందరు దేవుళ్ళు వచ్చే రకంగా శివుడు, పార్వతి మరియు లక్ష్మి మరియు నారాయణుడు, అలాగే సరస్వతి, బ్రహ్మదేవుడు, అలాగే అందరు దేవుళ్ళు అంటే A to Z దేవుళ్ళు కలిసి వచ్చేలాగా ఈ సంవత్సరం క్రియేట్ చేయబడ్డారు. అందులో టోటల్ ఈరోజు 17 స్టార్ట్ అయ్యింది, 7 క్లోజ్ అయిపోతుంది, కంప్లీట్ అవ్వబోతుంది 17. మళ్ళీ అలాగే 70 ఫీట్ ఆల్ హిస్టారికల్గా చాలా అంటే చాలా అద్భుతంగా మీరు కూడా చూస్తున్నారు. ఎంతో ఘనంగా డబుల్ త్రిబుల్ ప్రతి ఇయర్లీ ఇయర్లీ పెరుగుతూ వస్తుంది. అలాగే ఈ ఇయర్ కూడా చాలా ఘనంగా జరిగింది. So we are very happy about that. ప్రజలందరి కోసం కూడా ప్రతి ఒక్కరికి దర్శనం అందాలనేసి ప్రతి ఒక్కరికి ఈ 11 రోజులు 9 రోజుల వరకు కూడా చాలా హ్యాపీగా మంచిగా దర్శనం కూడా జరిగింది. అంత హ్యాపీగా జరిగింది చెప్పాలి అంటే.
Thank you so much ma'am. Thank you. ఈసారి గణపతి విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉంది. అలాగే ఎప్పుడైతే ప్రారంభించామో 7వ తేదీన, ఇప్పుడు 17వ తేదీన నిమజ్జనం జరుగుతుంది. మరి ఎలా అనిపిస్తుంది, ఎలా నిర్వహించారు?
అమ్మా చూడమ్మా, 1954లో స్వర్గీయ శంకరయ్య గారు ఒక్క అడుగుతో ఈ యొక్క ఖైరతాబాద్ కైలాసంలో ఈ యొక్క మహాగణపతిని చేయడం జరిగింది. తదనంతరము స్వర్గీయ సుదర్శన్ గారు ఈ యొక్క వినాయకుని తయారు చేయడం జరిగింది. ఆయన తర్వాత ఇప్పుడున్నటువంటి రాజ్ కుమార్ చైర్మన్ గారు ఇప్పుడు గత 3 సంవత్సరాల నుండి, ఎందుకంటే సుదర్శన్ గారు మరణానంతరము మేము మట్టి వినాయకుని పెడతామని గవర్నమెంట్కు చెప్పడం జరిగింది. అదేవిధంగా గత 3 సంవత్సరాల నుంచి మేము మట్టి వినాయకుని పెట్టి రికార్డు సృష్టించడం జరిగింది. ఖైరతాబాద్ వినాయకుడు అంటే ప్రజలందరి మనసులో ఉండే కోరికలు తీర్చే వినాయకుడు ఖైరతాబాద్ వినాయకుడు. ఈసారి చూసినట్టయితే ఒకసారి శివభారతుల కళ్యాణము, ఇంకోవైపు వెంకటేశ్వర స్వామి కళ్యాణము, ఒకసారి బాలరాముడు, రావుకేతు, అన్ని విధాలుగా. ఎందుకంటే 70 సంవత్సరాలు అంటే ఒక్కొక్క అవతారము భక్తులందరికీ దర్శనమిచ్చే వినాయకుడు ఖైరతాబాద్ వినాయకుడు.
అలాగే సార్, ఈసారి ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర హోమగుండాలు కూడా నిర్వహించడం జరిగింది అనేసి అన్నారు. అవి కూడా 70 హోమగుండాలు నిర్వహించడం జరిగింది అనేసి అన్నారు. భక్తులు ఎలా వచ్చారు, ఎలా స్పందించారు, భక్తుల స్పందన ఎలా ఉంది?
చూడమ్మా, ఈసారి హోమగుండాలు బుధవారం రోజు హోమగుండాలు జరిగింది. ఇంకో విషయం ఏంటంటే సోమవారం రోజు శివపార్వతుల కళ్యాణము, నిన్ననేమో వెంకటేశ్వర స్వామి కళ్యాణము. ఎందుకంటే మా చైర్మన్ గారి రాజ్ కుమార్ గారి మాట ప్రకారము మేము ఖచ్చితంగా ఒక సైడు వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేపిస్తామని మాట చేయడం జరిగింది. ఇంకోసారి శివపార్వతుల కళ్యాణము, అదేవిధంగా 75 హోమగుండాలు రికార్డు సృష్టించడం జరిగింది. ఆ భగవంతుని సేవలో ప్రజలందరికీ మంచి జరగాల. ఒక ఖైరతాబాద్లో మేము ఉన్నందుకు, మేము పుట్టినందుకు మా తల్లిదండ్రులు చేసుకున్న ఒక పుణ్యము మా వెంబడి ఉంటుంది. అది అందరికీ, ప్రతి ఒక్క భక్తులకి, యావత్ ప్రపంచంలో భక్తులందరికీ ఆశీర్వాదం మా గణేష్ ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you so much.